సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు IHSM నుంచి ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ను చూసేటువంటి డాక్టర్ అమిత్ విక్రమ్ గారు. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం. కిర్గిస్తాన్లో గత కొన్ని రోజులుగా స్టూడెంట్స్ మీద దాడులు అవుతూ ఉన్నాయి. అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది నిన్న మనతో స్టూడెంట్స్ కూడా మాట్లాడి వివరించారు. ఇప్పుడు అక్కడే ఆ స్పెషల్గా ఆ స్టూడెంట్స్ని చూసేందుకు ఉన్నటువంటి డాక్టర్ లైవ్ కాల్లో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అక్కడ పరిస్థితి ఏంటి, తాజాగా ఎలా ఉంది అనేది ఆయన వివరిస్తారు. ఇప్పుడు డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
యా, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్ ఏంటండి అక్కడ?
మేడం
ఎందుకంటే చాలా భయాందోళనకి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటు తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, లేకపోతే ఇండియన్స్ కావచ్చు. ముఖ్యంగా తెలుగు వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారని తెలుస్తుంది. మీరు కూడా లక్కీలీ తెలుగు వాళ్ళే అక్కడే చదువుకొని అక్కడే మీరు వర్క్ చేస్తున్నారని విన్నాను నేను.
నేను తెలుగు వాడిని.
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి, ఎందుకంటే మీరు చదువుకున్నది అక్కడే కాబట్టి ఎప్పుడు అలాంటి దాడులు కానీ అలాంటి ఇన్సిడెంట్స్ కానీ అక్కడ చూడలేదేమో మీరు. బట్ ఇప్పుడే ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి అనేది క్వశ్చన్.
అవును మేడం.
మీరు చెప్పండి డాక్టర్ గారు, మీకు తెలిసినంత వరకు ఏం జరుగుతోంది, ఇప్పుడు ఎలా ఉంది సిచ్యుయేషను?
ఇప్పుడు సిట్యుయేషన్ మొత్తం కంట్రోల్‌లో ఉంది మేడం. అంతా బానే ఉంది. మొత్తం నేను కూడా బయటే తిరుగుతున్నాను. మొత్తం అన్ని హాస్టల్స్‌కి విజిట్ చేశాను మొత్తం అంతా. స్టూడెంట్స్ అందరూ సేఫ్‌గానే ఉన్నారు. వాళ్ళకి టైమ్ టు టైమ్ అంతా ఫుడ్ అంతా వస్తుంది. మొత్తం బేసిక్ నీడ్స్ కూడా మొత్తం అంతా సప్లై చేస్తున్నాం మేము. కాకపోతే ఏంటంటే కొంచెం రిక్వెస్ట్ చేసామంటే కొన్ని ఒక 2, 3 డేస్ బయటికి వెళ్ళొద్దని చెప్తున్నాం. ఈరోజు అది కూడా మేము బయటికి వెళ్ళమన్నాం కూడాని. కొంచెం పక్క పక్కన ఉంటే షాప్స్‌కి గాని ఆటిలకి కూడా ఎళ్ళండి. ఏం ప్రాబ్లమ్ ఏం లేదు. మొత్తం అంతా ఉన్నదని చెప్పాం మేము.
అసలు ఎందుకు డాక్టర్ గారు, ఎందుకు ఇలాంటి సిచ్యుయేషన్ ఎదురైంది?
ఇప్పుడైతే మొత్తం
ఎప్పుడూ లేదు కదా, మీరు అక్కడే చదువుకున్నాను అంటున్నారు.
ఇప్పుడు ఏమి లేదు. ఎప్పుడు లేదు మేడం. ఎప్పుడు ఇలాగ ఎప్పుడు జరగలేదు. యాక్చువల్‌గా ఇది ఒక అరబిక్స్ వాళ్ళకిని, లోకల్స్‌కి మధ్యన గొడవయింది. అది బయటికేంటంటే ప్రాపగాండా ఎలా వచ్చిందంటే స్టూడెంట్స్‌కి మధ్యన గొడవయిందని వచ్చిందది. అలాగే దానితో పాటు ఏమైందంటే ఇండియన్స్, పాకిస్తానీస్ అని చెప్పేసి బయటికి అలాగా అంటే స్ప్రెడ్ అవుతున్న ఒకరి నుంచి ఒకటికి బయటకొస్తున్నప్పుడు అది వేరే వేరేగా టాక్ బయటకొచ్చింది మేడం. దానివల్ల ఇదంతా ఇష్యూ అయింది. కాకపోతే ఇప్పుడు చాలా ఇక్కడ లోకల్స్ కూడా ఇప్పుడు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు ఇప్పుడు మొత్తం. ఎందుకంటే వాళ్ళు తప్పు జరిగిందని తెలుసుకున్నారు అంతాను. ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ అయితే ఏం గాని మొత్తం ఎక్స్టర్నల్ అఫైర్ మినిస్టర్స్ గాని అందరూ కాలేజీకి వస్తున్నారు. వచ్చి మాట్లాడుతున్నారు. నిన్న కూడా మా కాలేజీకి వచ్చారు. ఎక్స్టర్నల్ మినిస్టర్ వాళ్ళు వచ్చారు, మాట్లాడారు అందరితోటి.
ఓకే,
డీన్ వాళ్ళు వస్తున్నారు. మొత్తం ఫ్యాకల్టీ వస్తుంది. లోకల్స్ కూడా, లోకల్స్ ఎంత హెల్ప్ చేస్తున్నారంటే ఇప్పుడు నిన్న కూడా నా ముందే ఒక లోకల్స్ వాళ్ళు వచ్చారు, మా దగ్గరికి వచ్చారు, హాస్టల్స్కి వచ్చారు. వచ్చి వాళ్ళు తోచినంత సాయం మాకు ఫుడ్ అవన్నీ ఇచ్చారు. అంటే మేము కొనుక్కోవటం లేదా అవన్నీ కాదు, కాకపోతే వాళ్ళు రిగ్రెట్ అవుతున్నారు ఈ సిచ్యువేషన్ గురించి, ఇలా లోకల్స్ వచ్చి ఇలా చేశారని. ఆ రిగ్రెట్ అయ్యి మొత్తం వాళ్ళు కూడా వచ్చి మాకు మేము ఉన్నామని ధైర్యం చెప్తున్నారు వాళ్ళు మాకు.
సరే అండి. ISM యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు కూడా, అంటే అక్కడికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ స్టూడెంట్స్ని ఎవరైతే తీసుకెళ్తారో ఆయన కూడా నాగేశ్వరరావు గారు, ఆయన కూడా ఉన్నారు. ఫోకల్ ఇన్స్టిట్యూట్ కదండి మీది, ISM focal institute.
Focal point.
నమస్తే అమ్మా.
నమస్తే అండి నాగేశ్వరరావు గారు. ఈ స్టూడెంట్స్ అందరినీ ఎప్పుడు తీసుకుని వెళ్ళారు మీరు? ఇంతకుముందు ఎప్పుడూ లేని సిచ్యుయేషన్ ఇప్పుడే ఎందుకు ఫేస్ చేస్తున్నారు? ప్రజెంట్ ఎలా ఉంది అక్కడ? ఎందుకంటే మీరు కిర్గిస్తాన్లోనే ఉన్నారు కాబట్టి మీరు చెప్పండి.
మేము 2003 నుంచి ఈ ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ మెడిసిన్ కు అడ్మిషన్స్ చేస్తున్నామమ్మా. ఇప్పటికి 15 బ్యాచ్లు కంప్లీట్ చేసుకొని వచ్చాయి. డ్రామారం 2000 మంది డాక్టర్స్ ఎఫ్ఎంజీ టెస్ట్ కూడా కంప్లీట్ చేసుకుని సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బ్యాచ్ 2019 బ్యాచ్ అమ్మా. 2019 బ్యాచ్ ఉంది, 20 ఉంది, 21, 22, 23 బ్యాచ్ ఉంది. 24కి ఇప్పుడు అడ్మిషన్స్ కావాలి. సో ఈ 5 ఇయర్స్ బ్యాచ్ ఇక్కడ ఉంది. ఎప్పుడు కూడా ఈ 21 ఇయర్స్లో ఎప్పుడు కూడా మేము ఈ సిచ్యుయేషన్ ఫేస్ చేయలేదు. సో ఇలాంటి వాతావరణము కిర్గిస్తాన్లో ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఫ్రెండ్లీ దేశము అండ్ చాలా సేఫ్టీ దేశము అలాగే భావించాము. ఇప్పటి వరకు కూడా మేము ఆశ్చర్యపోతున్నాం, ఇటువంటి దేశంలో ఇటువంటి ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా బాధాకరము, దిగ్భ్రాంతికి లోనయ్యాం. యాక్చువల్గా కోవిడ్ టైంలో కూడా వాళ్ళందరూ సహాయం చేశారు. 2020 కోవిడ్ వచ్చినప్పుడు కూడా మా స్టూడెంట్స్ అందరూ కూడా మార్చి 20 నుంచి కూడా జూన్ అకాడమిక్ ఇయర్ అయ్యేంత వరకు ఇక్కడే ఉన్నారు. జూన్ ఎండింగ్లో అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత 34 స్పెషల్ ఫ్లైట్స్ వేసి మేము స్టూడెంట్స్ అందరినీ మనము ఎవాక్యుయేట్ చేయించి మన ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు తీసుకొచ్చిన ఘనత మన ఐఎస్ఎంకు ఉంది. సో అలాంటి చరిత్ర కలిగిన ఈ కంట్రీలో, ఈ కాలేజీలో ఇది జరగడం అనేది యాదృచ్ఛికంగా జరిగిందని మేము భావిస్తున్నాము. జస్ట్ 13వ తారీఖు నాడు రెండు వర్గాల మధ్య జరిగిన ఈ చిన్న ఇన్సిడెంట్, అంటే లోకల్స్ కు ఈజిప్షియన్ కు మధ్య స్టూడెంట్స్ కు వాళ్ళకు జరిగిన ఒక ఇన్సిడెంట్ ఒక కార్నర్ ఆఫ్ the సిటీలో జరిగింది. సో ఆ 3 గంటల్లో జరిగిన ప్రభావము స్టూడెంట్స్ మీద చాలా ఇంపాక్ట్ పడింది. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే ఫైనల్ గా 10th semester state exam వాళ్ళకు కూడా స్టూడెంట్స్ ను యూనివర్సిటీ వాళ్ళు రమ్మంటే కూడా మేము వద్దని ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయించాము.
అది చాలా మంచి పని చేశారు యాక్చువల్లీ.
తర్వాత పిల్లల స్టూడెంట్స్ యొక్క
నిన్న స్టూడెంట్స్ చెప్తున్నారు ఆన్లైన్ ఎగ్జామ్స్ అవుతున్నాయని, చాలా మంచి డెసిషన్ అది యాక్చువల్లీ.
స్టూడెంట్స్ అందరికీ కూడా మేము యూనివర్సిటీ తోటి, మేనేజ్మెంట్ తోటి, ఇండియన్ ఎంబసీ తోటి మాట్లాడి హాలిడేస్ ముందుకు తీసుకొచ్చామమ్మా. ఈ రోజు నుంచి కాలేజ్ హాలిడేస్ డిక్లేర్ చేశారు. స్టూడెంట్స్ కు ఫ్లైట్స్ కూడా మనం అరేంజ్ చేసాము, షెడ్యూల్స్ ఇస్తున్నాము. ఈ రోజు నుంచి ఫ్లైట్ బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి. జస్ట్ 30 తారీఖు లోపల అందరినీ ఎవాక్యుయేట్ చేసి మన ఇళ్ళకు చేర్చేదానికి మేము ప్లాన్ అప్ చేసాము. మా పేరెంట్స్ అందరికీ చెప్పాము, మీరు ఎవరికి ఎలా తీసుకొచ్చామో అలాగే మన ఇంటికి మన పిల్లల్ని తీసుకొచ్చే బాధ్యత కూడా మాదే అని చెప్పడం జరిగిందమ్మా.
వెరీ గుడ్ అండి. తప్పకుండా ఇంకెవరైనా ఉన్నారా అండి మాట్లాడేదానికి మనతోటి? నాగేశ్వరరావు గారు నమస్తే.
నమస్తే మేడం, నా పేరు అక్షిత. నేను గుంటూరు నుంచి.
ఏ ఇయర్ మీరు? ఎక్కడి నుంచి?
నేను గుంటూరు నుంచి అండి.
ఓకే ఓకే
నేను 10th semester స్టూడెంట్ని, 5th year. ఈ సంవత్సరం గ్రాడ్యుయేట్ అయ్యి రాబోతున్నాను ఇండియాకి.
ఓకే. ఎలా ఉంది ఇప్పుడు? ఏమన్నా సిచ్యువేషన్ అంటే వర్స్ట్గా ఏం లేదు కదా, మంచిగానే ఉందా? పానిక్ అయ్యే సిచ్యువేషన్ ఏం లేదు కదా? మీకేమీ థ్రెటనింగ్ అని అట్లా ఏం లేదు కదా?
ప్రస్తుతానికైతే ఏం లేదండి. ఓన్లీ ఆ ఒక్క రోజు నైట్ మాత్రం మేము ఫేస్ చేసాము.
ఓకే,
ఆ స్ట్రెస్ ఏదైతే ఉందో లేదా ఆ మెంటల్ టెన్షన్ ఏదైతే ఉందో ఆ ఒక్క రోజు ఫేస్ చేసాము. దాని తర్వాత మా కాలేజ్ మేనేజ్మెంట్ కానీ ఇండియన్ గవర్నమెంట్ నుంచి కానీ వచ్చిన రెస్పాన్స్ వల్ల మాకు సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది మా హాస్టల్స్ లో స్పెషల్ గా టేక్ కేర్ చేసి. So now we are safe అండి.
ఇంకెవరైనా మాట్లాడతారా?
నమస్తే మేడం.
నమస్తే అండి.
నేను మేనేజ్మెంట్ నుంచి అండి, గర్ల్స్ కేర్ టేకర్ గా ఉంటూ ఉంటాను ఇక్కడ, కోఆర్డినేటర్ని.
హాస్టల్లో care taker. Okay okay
Whatever the problem, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నాకు ఇంటిమేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎప్పటికప్పుడు సాల్వ్ చేస్తూ ఉంటాము.
ఓకే.
అలాగే ఏదైతే సంఘటన జరిగిందో అది జరిగింది శుక్రవారం రాత్రి అండి. ఆ నైట్ 8-9 o'clock నుంచి 3 o'clock వరకు జరిగిన సంఘటన ఆ తర్వాత ఎక్కడా కూడా రిపీట్ అవ్వలేదు మేడం అది. బట్ ఎప్పుడైతే జరిగిందో మేమేంటంటే మాకున్న స్టూడెంట్స్ అందరినీ కూడా ఎక్కడికక్కడ మేము లాక్ చేసేసి, మీరు దయచేసి ఇండోర్స్ లోనే ఉండండి, బయటకు ఎక్కడికి రామాకండి, ఎందుకంటే మనం ఛాన్స్ ఇవ్వకూడదు, వాళ్ళు రైజ్ అవుతున్నప్పుడు మనం కంట్రోల్లో కొంచెం సైలెంట్ గా ఉంటే బాగుంటుంది కదా ఒక 2-3 డేస్ అని చెప్పని వాళ్ళని ఇంట్లో ఉంచాల్సి వచ్చింది లోపల, హాస్టల్స్ లోపల కానీ ఏదైనా కానీ.
నమస్తే మ్యామ్.
నమస్తే అండి. ఎక్కడి నుంచి మీరు?
నేను హైదరాబాద్ నుండి అండి.
ఓకే Okay okay. ఏ ఇయర్?
నేను ఇప్పుడు థర్డ్ ఇయర్ అండి, సిక్స్త్ సెమిస్టర్లో చదువుతున్నా.
ఇప్పుడు ఏంటి, ఓకేనా? అంతా సిచ్యుయేషన్ అంతా కూడా కంట్రోల్లోనే ఉందా? ఏం ప్రాబ్లం లేదు కదా? మీరేమీ పానిక్ అవటం కానీ థ్రెటన్ అవటం కానీ అట్లా ఏం లేదు కదా?
ప్రస్తుతానికి అయితే అంతా okay ma'am, everything is under control. మాకు ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేసినారు హాస్టల్లో.
ఓ
ఇంకా ఏది కావాలన్నా they are helping us out. వెంటనే ఫ్లైట్లు గిట్ట మాకు బుక్ చేయడం జరుగుతున్నది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మమ్మల్ని వెకేట్ చేద్దాం అనుకుంటున్నారు. మ్యాక్స్ ఇంకా 3-4 డేస్ లో పంపిస్తామని గిట్ట అన్నారు. సో ప్రస్తుతానికి అయితే we are safe.
ఓకే
నా పేరు మణికంఠ.
ఓకే
నేను థర్డ్ ఇయర్ సిక్స్త్ సెమిస్టర్ నుండి మాట్లాడుతున్నా. Like we are safe, మేము ఇక్కడ సేఫ్ ఉన్నాం ఇప్పుడు. సెక్యూరిటీ ఉంది. మేము మ్యాక్స్ ఒక 4-5 డేస్ లో ఎవాక్యుయేట్ కూడా చేస్తారు మమ్మల్ని. ఓకే, ఫుడ్ అంతా ఇప్పుడు సేఫ్, టైంకి వస్తుంది మాకు. 2-3 డేస్ కొద్దిగా సఫర్ అయ్యాం, నేను కన్ఫ్యూజన్ ఏమవుతుందో తెలియక. ఇప్పుడు కొద్దిగా స్టేబుల్ గా ఉన్నాం. క్లాసెస్ కూడా ఆన్లైన్ అవుతున్నాయి. ఒక 2-3 మంత్స్ వరకు ముందే ఒక 1 మంత్ ముందే పంపించేస్తున్నారు మమ్మల్ని ఇండియా కూడా. మ్యాక్స్ మేము ఒక 1 వీక్ లో వచ్చేస్తాం ఇండియా అందరం.
Okay okay. ఎక్కడమ్మా మీది?
అదే చేద్దాం అనుకుంటున్నాం. నాది వైజాగ్.
వైజాగ్. ఓకే.
నమస్తే మ్యామ్.
నమస్తే. నమస్తే అండి. ఎలా ఉన్నారు ఇప్పుడు? ఎక్కడి నుంచి మీరు?
నేను రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను మ్యామ్. ఆంధ్ర ఆంధ్ర నుంచి మాట్లాడుతున్నాను.
రాజమండ్రినా మీరు? మీది రాజమండ్రి. మీరు?
సార్ మాది తెలంగాణ నుంచి, కరీంనగర్.
తెలంగాణ. Okay okay. ఇప్పుడు ఎలా ఉంది? ఓకేనా? అక్కడంతా సిచ్యుయేషన్ బాగానే ఉందా? ఏం ప్రాబ్లం లేదు కదా మీకు?
లేదు మ్యామ్, ఇక్కడ సిచ్యువేషన్ అంతా బాగుంది మ్యామ్. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు మ్యామ్. మేమంతా చాలా సేఫ్ ఉన్నాం మ్యామ్.
అప్పుడు ఒక 2-3 డేస్ సఫర్ అయ్యారేమో.
ఆ!
ఆ వన్ డే మాత్రం కొంచెం బాగా సఫర్ అయ్యాం మ్యామ్. అంటే లైక్ ఏం జరుగుతుందో కూడా మాకు తెలియట్లేదు మ్యామ్. అంటే ఆ ఒక్క రోజు కొంచెం ఇప్పుడంతా మేము చాలా సేఫ్ ఉన్నాం మ్యామ్.
ఓకే, వస్తున్నారా ఇండియాకి?
వస్తున్నాం మ్యామ్. ఇంకా సార్స్ కూడా టికెట్స్ బుక్ చేయడం స్టార్ట్ చేశారు ఇవాళ నుంచి. ఇంకొక 3-4 డేస్ మేము ఇక్కడ నుంచి వెకేట్ అయిపోతున్నాం.
సరే మరి take care. Okay, అది ప్రజెంట్ సిచ్యుయేషను.
Thank you ma'am.
ఎందుకంటే మొన్న 2-3 డేస్ చాలా సఫర్ అయ్యాము, ఇబ్బంది పడ్డాము, భయపడ్డాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు అక్కడ స్టూడెంట్స్ అంతా కూడా. ఇప్పుడైతే కనుక సిచ్యుయేషన్ మొత్తం అండర్ కంట్రోల్లోనే ఉంది, ఎక్కడ కూడా ఏ ప్రాబ్లమ్స్ లేవు. వీలైనంత త్వరలో తిరిగి ఇండియాకి వచ్చేందుకు కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి అని అటు కాలేజ్ వాళ్ళు, యూనివర్సిటీ వాళ్ళు, అలాగే ఇక్కడి నుంచి ఎవరైతే తీసుకువెళ్ళారో కన్సల్టెన్సీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అందరూ కూడా ఐఎస్ఎం వాళ్ళు. సో వీళ్ళంతా కూడా సేఫ్గా స్టూడెంట్స్ని వెనక్కి తెచ్చేందుకు తమ వంతు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలాగే వాళ్ళకి ఏ సిచ్యుయేషన్ వచ్చినా కూడా వీళ్ళు వాళ్ళతో పాటు ఉండి అన్నింటినీ వాళ్ళకి ధైర్యం చెప్తూ, ఏం అవసరాలు ఉన్నా కూడా వాళ్ళు జాగ్రత్తగా నీడ్స్ అన్నింటినీ కూడా వాళ్ళు తీరుస్తూ వాళ్ళతోనే ఉన్నారు కన్సల్టెన్సీ వాళ్ళు కూడా. సో త్వరలోనే ఏ ప్రాబ్లం లేకుండా అందరూ సేఫ్గా ఇండియాకి తిరిగి వస్తారని ఆశిద్దాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.